మేడ్చల్ జిల్లా కీసర మండల కేంద్రంలో సొంత ఇండ్లు లేని పేదలకు ప్రభుత్వం 100 గజాల స్థలం ఇవ్వాలని డిమాండ్ చేశారు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు MP R Krishnaiah. గతంలో పట్టాలిచ్చిన వారికి స్థలాలు కేటాయించాలని కీసర ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు.
పట్టాలు పోరాటం చేస్తే ఇప్పించారు. వేరే జాగాలు కూడా నేను చాలా జాగాలు ఇప్పించాను. 13 ఇప్పించారు 2000 మంది.
ఘట్కేసర్ మండలం కాచువాని సింగారంలో సర్వే నెంబర్ 66లో ఇండ్ల పట్టాలు ఇచ్చిన వారికి స్థలాలు కేటాయించకుండా అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ స్థలాలను సర్కారు అమ్మకూడదన్నారు ఆర్ కృష్ణయ్య. 1500 మందికి పట్టాలిచ్చి పొజిషన్ ఇవ్వకుండా రెవెన్యూ అధికారులు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని స్థానికులు ఆరోపించారు.
అనేక చోట్ల ఇక్కడనే తట్టెనారం, ఇతర ప్రాంతాల లోపల న్యూ ఆఫీస్ పేట్, సూరారం, అక్కడ చాలా చోట్ల వేలాది మందికి సర్వే చేసి పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇస్తే తట్టెన్నారంలో 2000 మందికి పట్టాలు ఇచ్చారు. వాళ్ళు ఇల్లు కూడా కట్టుకున్నారు. కానీ ఇక్కడ కాచవాని సింగారంలో ఇచ్చినటువంటి పట్టాలకు పొజిషన్ మీద పోయే టైం లోపల అక్కడ కొందరు లోకల్ వ్యతిరేకం చేస్తే ఆగాయి. ఆ తర్వాత కోర్టుకు పోయారు, కోర్టులో కూడా గెలిచారు వీళ్ళు పట్టాలు. కాబట్టి వీళ్ళకి ఇమ్మీడియట్గా పొజిషన్ ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. దాదాపు 1.5 ఇయర్ నుంచి మంత్రి గారు ఒప్పుకున్నారు, కలెక్టర్ గారు ఒప్పుకున్నారు, రెవెన్యూ అధికారులు జాప్యం చేస్తున్నారు. ఆ పట్టాలు చూసి వాళ్ళందరికీ భూములు పొజిషన్ ఇవ్వాలి. ఇది న్యాయమైన డిమాండ్.